మౌనయోగి స్థితప్రజ్ఞ గురునాథారూఢ స్వామి చరణాలకు నమస్కరిస్తూ, పంచమఠాధీశ సాధు చక్రవర్తి విశ్వ కుటుంబి శివ అవతారి నా ఆరాధ్య దైవమైనటువంటి 1008 డాక్టర్ భారతీ స్వామి చరణాలకు నమస్కరిస్తూ, ఈ కార్యక్రమానికి కారణీభూతులైనటువంటి పరమహంస పరివ్రాజకాచార్య పరమపూజ్య గురుతుల్యులైనటువంటి పరమపూజ్య శ్రీ దయానంద స్వామి గురు చరణాలకు నమస్కరిస్తూ, పరమపూజ్యులైనటువంటి జయదేవానంద స్వామి గురు చరణాలకు, పరమపూజ్య శ్రీ మా శంకరానంద స్వామి వారికి, వేదికపై ఉన్నటువంటి మహాత్ములకు, మీరు ఉన్నటువంటి భక్తులు తల్లిదండ్రులైన మీ అందరికీ నమస్కరిస్తూ, నేను నిన్ననే రావాల్సింది మన గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమం 4 రోజుల కార్యక్రమంలో ఈరోజు ఉదయమే నేను 4 గంటలకి బయలుదేరి దిగాను. కొంచెం అస్వస్థత చేత కొంచెం లేట్ అయింది, లేకుంటేనే స్వామి క్షమించాలని కోరుచున్నా. ఎందుకంటే మా రెడ్డి గారు చెప్పినట్టుగా యద్యత్ కర్మ కరోతి శంభో తదారాధనం. కర్మ కర్మ అంటాం. మనం చేసే పని ఏ విధంగా ఉంటే భగవత్ అర్పితమవుతుంది అంటే కర్మ నిషిద్ధ కర్మ, చేయదగినది చేయరానిది. ఇప్పుడే చెప్పారు, మనం చేస్తున్నటువంటి ప్రతి పని అందరూ కూడా భగవంతుని ముందుంచుకొని చేస్తే అది ఏమవుతుంది? భగవత్ అర్పితమైనటువంటి కర్మ అవుతుంది. అందువల్లనే మనకి భగవద్గీతలో కూడా ఇద్దరు యుద్ధం చేశారు. ఎవరెవరు చేశారు యుద్ధం చెప్పండి? అర్జునుడు, ఇంకొకరు చెప్పండి నాన్న, ఎవరు చేశారు రెడ్డి గారు?
దుర్యోధన.
దుర్యోధనుడు. దుర్యోధనుడు ఎవరు ముందుంచుకుని యుద్ధం చేశాడు? అహంకార హౌతి, తన అహంకారాన్ని, తన బంధు బలగాన్ని, నాకేం తక్కువ, నాతో భగవంతుతో పని లేదు. కానీ అర్జునుడు కూడా యుద్ధం చేశాడు.
పరమాత్మ.
అర్జునుడు యుద్ధం చేసినటువంటి యుద్ధం ఏమైంది? రాజ్యాన్ని పొందాడు, రాజ్య సుఖాన్ని పొందాడు, మళ్ళా పరమాత్మ సాయుధ్యాన్ని పొందాడు. అట్లాగనే యద్యత్ కర్మ కరోతి, నువ్వేం చేస్తున్నావు అంటే తిని తాగు కాదు, శాస్త్ర సమ్మతమైనటువంటి కర్మ, శాస్త్ర విరుద్ధమైనటువంటి కర్మ కాదు. తాగుట, తినుట, బలి ఇవ్వుట ఇవన్నీ కాదు. ఒక మనిషిని నొప్పించి మాట్లాడినా కూడా పాపము. హితము మితముగా ఉండాలి, నీకే శ్రేయస్కరమై ఉండాలి, అవతల వాడికి శ్రేయస్కరమైనట్టుగా ఉండాలి. ఎప్పుడైతే నీ యొక్క నడవడిక ఆ విధంగా ఉంటుందో, నువ్వు చేసే పని ఆ విధంగా ఉంటుందో, ఇప్పుడు మనం మార్గం వెళ్తూ ఉంటాం, ఆ మార్గానికి ఇప్పుడు స్వామి ఇక్కడ మనకి గ్రావెల్ వేశారు. ఇప్పుడు రోడ్లో వచ్చాం మనం, హెచ్చు తక్కువ ఉన్నది, నీళ్లు గుంతలు ఉండేది, ఎక్కడ గుంతుందేమో తెలియదు అనుకునేటట్టు ఉండే చీకట్లో ఇప్పుడు మట్టి వేశారు. ఆ మార్గం ఏమైంది? క్షుణ్ణంగా యథారీతిగా ఉంది. అట్లాగనే నీ చేసే పని ఏ విధంగా ఉండాలంటే భగవంతుని అంటి పెట్టుకొని ఉండు. అందువల్లనే కరణంలో కూడా చెప్తారు అక్క మహాదేవి, అయ్యా నువ్వు చేస్తున్నా అదే కబీర్దాస్ కూడా చెప్తాడు, ఆత్మే కామ్ కరో మూనే రామ్ నామ్ రఖో. నువ్వు అంట్లు తోముతూ రామ రామ అను, కసువు చిమ్ముతూ రామ రామ అను, నువ్వు ఇంకొక పొలంలో పనిచేస్తూ రామ రామను, అప్పుడు నీ కర్మ అవుతుంది, నిన్ను బంధనానికి దూరం చేస్తుంది. నువ్వు దాంతో బంధుత్వం పెట్టుకుంటే మాత్రం భగవంతుడి పైన వేస్తున్నావు, భగవంతుడు ముందుంచుకొని చేస్తున్నావు. స్వామి నువ్వు చేసేవాడు చేయించేవాడు నువ్వుండగా నాకేమి. అందువలని అన్నమాచార్యుల వారు వైరాగ్య ప్రకరణలో ఒక మాట అడుగుతాడు, స్వామి నాకు 60 ఏళ్ళు వచ్చాయే, 70 ఏళ్ళు వచ్చినవే, 80 ఏళ్ళు వచ్చినవే, ఎన్నడు విజ్ఞానమిక నాకు విన్నపం ఇది నీ వెంకటేశ. అడుగుతాడు ఆయన, అన్నమాచార్యులు అడుగుతాడు, స్వామి ఎన్నడు విజ్ఞానమిక నాకు విన్నపం ఇది శ్రీ వెంకటేశ. స్వామి ఇంత వయస్సు వచ్చిందే, కన్ను చెప్తే చెవి వినదు, చెవి చెప్తే కాలు వినదు, కాలు చెప్తే ఇంకొకటి వినదు, ఒకటికొకటి పొడబడలే అంటాడు అక్కడ ఆయన ఇంద్రియాలు. మనసు చెప్తే ఒక రకంగా ఉంటుంది, చెవి ఒక రకంగా ఉంటుంది, కన్ను ఒక రకంగా ఉంటుంది, చేయరాని చేయమంటుంది. ఇది ఈ ఒకటికొకటి పొడబడవే, మరి నా గతి ఏమిటి అంటాడు ఆయన. అక్కడ ప్రశ్న ఆయన వేస్తాడు, మరి వెంకటేశ్వర స్వామి ఆయనకి సర్వస్వ శరణాగతి అంటాడు. నువ్వు నాకు శరణాగతిగా, ఎప్పుడైతే నువ్వు శరణాగతి, ఎట్లా శరణాగతి? కష్టం వచ్చినప్పుడు వెనక్కి కాదు, మనోవాక్కాయము చేత త్రికరణముల చేత, త్రికరణముల చేత. అందువలనే మనీషియా పావనాని అంటారు 18వ అధ్యాయంలో 5వ శ్లోకంలో చెప్తాడు స్వామి. అయ్యా నీ కర్మ ఏ విధంగా ఉండాలి, నువ్వు చేసే పని ఎట్లా ఉండాలంటే నాకు అందువలనే ఎద్ద కర్మ కరోతి, అందుకే మత్కర్మకు మత్పరము మద్భక్త సంగవర్జిత నిర్వయ సర్వభూతేషు. 11వ అధ్యాయంలో స్వామి చివరిలో చెప్తారు, మత్కర్మ నాకు తృప్తికరమైనటువంటి, నాకు ఆనందకరమైనటువంటి అటువంటి నాయందు నన్నే సంకల్పము నా కొరకే ఎవరు చేస్తూ ఉంటాడో ఆ కర్మ నిన్నేం చేస్తుంది? కర్మ నుంచి నిష్కామ కర్మ చేస్తుంది. నేను చేస్తున్నానటువంటి అహంకృతి ఎప్పుడైతే లేకుండా పోతుందో ఆ కర్మ అవుతుంది సాకార కర్మ అవుతుంది. ఈ సాకార కర్మ చేత ఏమవుతుంది? మల విక్షేపాది దోషములు వెళ్ళిపోతాయి. మల విక్షేపాది దోషం అయినప్పుడు ఆవరణ మాత్రం ఉంటుంది. నేనంటే ఏమిటి, ప్రపంచం అంటే ఏమిటి, పరమాత్మ అంటే ఏమిటి? ఆ గురుదేవుడి యొక్క శరణాగతి ఎప్పుడైతే పొందుతావో తత్వమసి మహావాక్యాన్ని ఆ గురుదేవుడు మనకి నిరూపణ చేస్తాడు. కనుకనే మనం చేసే పని ఏ విధంగా ఉండాలి?
ఏ విధంగా ఉండాలి? నీకే తృప్తికరంగా ఉండాలి, మన చుట్టూ ఉన్న వారికి ఆనందంగా ఉండాలి. ఒక మాట మాట్లాడినామనుకో అవతల నొప్పించుకోకూడదు, తాను నొప్పడకూడదు, ఇతరులు నొప్పించుకోకుండా తిరుగుతూ జీవనం చేస్తాడో వాడి జీవితమే ధన్యము. అటువంటి కర్మను మనం చేస్తూ ఉంటే మనలో ఉన్నటువంటి మల విక్షేపాలు దోషములు, ఎందుకంటే అక్కడ నేను చేస్తున్నానన్న భావన లేదు. దక్ష ప్రజాపతి కూడా యజ్ఞం చేశాడు. ఏమయ్యాడు? ఏమయ్యాడు? అహం నేను చేస్తున్నటువంటి పరమాత్మను కూడా ఎదిరించి పరమాత్మను కూడా కాదనుకున్నాడు. ఏమైంది ఆ యజ్ఞం? సర్వ దుఃఖములకు నిలయమైంది. అట్లాగనే మనం చిన్న చిన్న పని భగవంతుని కోసం ఈ చేతులు ఇచ్చాడు. ఎవరో పూలు కోసింది కాదు, మనం చెట్టు దగ్గరికి వెళ్దాం, మన చేతులతో కోద్దాం, మనం పూలు కడదాం, ఆ భగవంతుని శిరస్సు పెడదాం, దీని కింద పుణ్యమా? చేతులు ఇచ్చాడు భగవంతుడు. చెయ్యి ఉన్నప్పుడే చెయ్యి మరలా ఉదయం ఏమవుతుందో తెలియదు. ఎవరికైనా గ్యారెంటీ ఉంది, మైక్ గ్యారెంటీ ఉంది, మన గ్యారెంటీ లేదు. చెయ్యి బాగున్నప్పుడే, కాలు బాగున్నప్పుడే, కన్ను బాగున్నప్పుడే, చెవి బాగున్నప్పుడే, నోరు బాగున్నప్పుడే ఎవరి కోసమైతే ఈ జన్మ ఎత్తామో, దేనికోసమైతే జన్మ వచ్చిందో, ఎవరిచ్చారో, ఏ పని చేస్తే ఈ జన్మకు సార్థకం అవుతుందో ఆ పని చేసి ఇప్పుడే ఇక్కడే భగవంతుని సాయుధ్యాన్ని పొందవచ్చు. అదే సకామ కర్మ కాకుండా నిష్కామ కర్మోపాసన. అందువల్లనే నువ్వు కర్తృత్వ బుద్ధి లేకుండా పరమాత్మ యందు బుద్ధించి పరమాత్మ కొరకే చేస్తున్నావు. అందువల్లనే యద్యత్ కర్మ అన్నాడు స్వామి పరమేశ్వరుడు, జగద్గురు శంకరాచార్య వారు. ఓ పరమేశ్వర, నీకు తృప్తికరమైనటువంటి శివతాండవం చేయండి. నోరు బాగా ఇచ్చాడు భగవంతుడు. నోరు నొవ్వంగా అరికీర్తి నుడవడేను, చేతులారంగా శివుని పూజింపనేటికి. ఇంకా ఈ జన్మ దీనికి నా పుణ్యం కావాలా? అటువంటి పుణ్యాన్ని సంపాదించుకోవడానికి మంచి భవ్యమైనటువంటి మంగళకరమైనటువంటి జన్మ ఇచ్చాడు. ఈ జన్మలోనే ఇక్కడే ఇప్పటి ఎప్పుడో వచ్చేది కాదు, తాను జీవించుండగానే ఆ యొక్క శక్తి, ఆ యొక్క నీ యొక్క సంతోషమైనటువంటి నిత్యమైన సంతోషం. ఒక వస్తువు వస్తే ఇంకో వస్తువు పోతే సంతోషం కాదు. సర్వకాల సర్వావస్థలంటే ఏ సంతోషమైతే ఆనందమైతే ఆనందమైన స్వరూపం. అట్టి స్వరూప స్థితిని కావాలంటే త్రికరణ శుద్ధితో పరమాత్మని యొక్క సేవ చేసి పరమాత్మ కృపకు పాత్రలు అవుదురుగాక అంటూ ఈ రెండు భక్తి పుష్ప సద్గురుదేవుని శరణ సమర్పిస్తూ హర నమః పార్వతీపతి హర మహాదేవ. సద్గురుదేవునికి మైక్ అందిస్తాం.
యజ్ఞం మొదటి రోజు ఈ పూటతో పూర్తయింది. ఇక రేపటికి మళ్ళీ దేవుడే దిక్కు. ఏమో అనేటట్టు ఏం లేదు కార్యక్రమంలో.